ఓ హనుమంత అంజనీసుత.
ఓం నమో హనుమతే నమః. స్వామి గుహ లోపల బయట వెళ్ళకుండా మధ్యలో దారిలో కూర్చుని గుండక్రియాగానం అనే సంగీతాన్ని పాడుతున్నాడు అని చెప్పుకున్నాం కదా. ఆ గుండక్రియ అనేటువంటి ఆ యొక్క రాగం చాలా గొప్పది, రహస్య విద్య అనుకున్నాం కదా. ఆ రహస్య విద్యలో సిద్ధి సాధించిన వారి యొక్క రాగాలు కూడా పెద్ద పెద్ద శిలలు కూడా కరిగి నీరై ప్రవహిస్తాయి అనుకున్నాం కదా. చూస్తుండగానే ఆ గుహలోని స్ఫటిక శిలల బండలన్నీ కరిగి వాగుల్లాగా ప్రవహించసాగాయి. అంతే, ఇంకా కరిగిపోవటం అంతే, ఇంకా అంత శుద్ధమైనటువంటి నీళ్లు బయటకు వస్తున్నాయి, అవన్నీ కరిగిపోతున్నాయి. అదంతే, ఇంకా ఏ ముక్క లోపల ఉన్నప్పుడు కనపడుతుంది. అంతే కావాల్సింది స్వామికి. ఏది చిన్నది దాగినా, ఎందుకంటే అది స్ఫటిక నీళ్లు కదా, స్ఫటిక శిలల మీద కదా వెళుతున్నాయి, అట్లా వెళతాయి. త్రిశూలుడు దాగి ఉన్నటువంటి స్ఫటిక శిల కూడా పూర్తిగా కరిగిపోయింది. ఆ సూక్ష్మ శరీరంలోని అక్కడ దాక్కునే సావకాశం దొరకక వాడికి ఇంకా దొరకటం లేదు ఎక్కడా కూడా. ఎక్కడ శుద్ధమైన నీళ్ళు అయిపోతున్నాయి, అన్ని చోట్ల నీళ్లే. ఇక దాక్కోవటానికి వీలే లేదు, ఎక్కడ రాయి ముక్క కనపడటం లేదు, దాక్కోవటానికి అవకాశమే లేదు. ఉండినటువంటి ఎన్నో మైళ్ళలో దూరం నుంచి ఉండినటువంటి ఆ స్ఫటిక శిల అంతా నీళ్లుగా వచ్చేస్తున్నాయి. ఇక లాభం లేదని వాడేం చేశాడు, గాలిలోకి పైకి లేచాడు. ఇక్కడుంటే ఇంక నన్ను చంపేస్తాడు అని గాలి. సరిగ్గా అదే క్షణంలో స్వామి ఇక ఒడుపుగా ఆ సూక్ష్మ శరీరాన్ని పట్టుకొని మంత్రబంధం వేసేసాడు. అదే కావాల్సింది. ఎప్పుడు గాలిలో ఎగిరాడో అదే కదా స్వామికి కావాల్సింది. గాలిలో పట్టడం కష్టం ఆయనకి, ఆయనే గాలి కదా, అన్ని చోట్ల ఆవరించిన వాడు కదా వాయువు. అందుకని ఏం చేశాడు, ఎప్పుడు గాలిలో ఎగిరాడో సులభమైనటువంటిది మంత్రబంధం వేసేశాడు, పట్టుకోవటానికి సులభంగా. ఇక త్రిశూలుడికి మరో దారి లేక స్థూల శరీరంలోకి వచ్చేసి మళ్ళీ ద్వంద్వ యుద్ధం మొదలుపెట్టాడు. ఇంకా మళ్ళీ స్థూల శరీరానికి వచ్చాడు. ఈసారి స్వామి వాణ్ణి తోకతో బిగించి కొండకు వేసి జోరుగా బాది చంపేశాడు. ఇక వీళ్ళలేదు, వీడిని ఇంకా వదిలితే ప్రయోజనం లేదని మంచి టైం అని తోకతో బంధించి ఒక్కపారి కొండకు వేసి బదలగొట్టాడు, టెంకాయ కొట్టినట్టుగా. దేవతలందరూ కూడా ఆశ్చర్యపోయేలాగా ఆ రాక్షసులోంచి ఒక తేజస్సు బయటకు వచ్చేసింది, ఆంజనేయ స్వామిలో కలిసిపోయింది. నా వాలబంధంలో రెండుసార్లు చిక్కుకోవటం వల్ల వీడి పాపాలన్నీ పటాపంచలయ్యాయి. దానివల్లే తమోమయమైనటువంటి రాక్షస శరీరం పోయి ముక్తి పొంది నాలో చేరాడు. దీన్ని బట్టి నేను చేసే సంహారాలన్నీ కూడా ప్రేమమైనవని గ్రహించండి. ఆ వివరణలో ఈ విధంగా త్రిశోరోముడి సంహారం జరగటంతో కశ్యపాది మహర్షులు నిర్భయంగా స్వామి సన్నిధిలోనే యజ్ఞ పరిసమాప్తి చేశారు. చివరిగా యజ్ఞఫలాన్ని లోక కళ్యాణం కోసం ధారపోసి స్వామిని స్తోత్రం చేశారు. ఈ స్తోత్రాలకు సంతుష్టుడైనటువంటి ఆంజనేయ స్వామి ఆ మహర్షులందరికీ కూడా కోరినటువంటి వరాల్నిచ్చాడట. ఓం నమో హనుమతే నమః.